ప్రాచీన, శాస్త్రీయ, అత్యాధునిక వైద్య విధానాలను వినూత్నంగా ఒకే గొడుగు కింద అందుబాటులోకి తీసుకొచ్చింది మెడి నైన్ ఇంటిగ్రేటెడ్ మెడికల్ సిస్టమ్.
నమస్తే, welcome to Telugu Popular T V. ఇప్పుడు మనతో పాటు ఉన్నారు BRS carporator Hema గారు ఉన్నారు. హేమ గారు, నిన్న జూపల్లి కృష్ణారావు ముఖ్యమంత్రి కేటీఆర్ అని చెప్పినారు. యాక్చువల్ సీఎం రేవంత్ రెడ్డి అని చెప్పాలి, మళ్ళీ క్రాస్ చెక్ చేసుకున్నారు, నాలుగు ఖర్చుకున్నారు, సీఎం రేవంత్ రెడ్డి అని చెప్పినారు. ఏం చెప్తారు దాన్ని?
అంటే వాళ్ళ క్యాబినెట్లో సంబంధించిన ఒక మంత్రియే ముఖ్యమంత్రి పేరు మర్చిపోవడం అనేది చాలా విడ్డూరంగా ఉంది. ఎందుకంటే పొద్దున్న లేస్తే కేసీఆర్ గారిని, కేటీఆర్ గారిని తలుచుకుంటున్నారు కాబట్టి వాళ్ళ పేర్లే నో నోట్లో నానుతుంది. రేవంత్ రెడ్డి గారిని పూర్తిగా మర్చిపోయిండ్రు. ఆయన ఒక ముఖ్యమంత్రి అని మర్చిపోయి నిన్న ఒక ప్రెస్ మీట్లో మాట్లాడుతూ ముఖ్యమంత్రి కేటీఆర్ గారు అని చెప్పి చెప్పడం జరిగింది. అంటే ఇప్పుడు నెక్స్ట్ ఆయన క్యాబినెట్ నుంచి క్యాబినెట్లో నుంచి తీసేస్తారు, మళ్ళీ ఈయనను కూడా జైలుకి పంపిస్తారేమో, అల్లు అర్జున్ని పంపించినట్టు ఈయనను కూడా జైలుకి ఏమైనా పంపిస్తాడేమో, అదే మేము అనుకుంటున్నాం. అంటే ఒక్కటి ఏందనంటే ప్రతిపక్షం మీద పడి ఏడ్చే బదులు telangana ప్రజలు వాళ్ళ ప్రభుత్వంతో ఎంత ఇబ్బంది పడుతున్నా తెలుసుకొని ప్రజలకి మంచి చేస్తే బాగుంటుందని నేను అనుకుంటున్నాను.
అంటే ఎందుకు ఈ రకంగా మర్చిపోతున్నారు? మొన్న అల్లు అర్జున్, ఆర్ జగ్గారెడ్డి, ఆ తర్వాత జూపల్లి కృష్ణారావు, నెక్స్ట్ ఎవరు, ఏంటి పరిస్థితి, ఎందుకు ఇట్లా మర్చిపోతున్నారు? రాష్ట్ర ముఖ్యమంత్రిగా గుర్తించ గుర్తిస్తలేరా అంటే ఏం చెప్తారు?
డెఫినెట్గా ఆయన పనితీరు అట్లుంది, ఆయనని గుర్తిస్తలేరు. అన్ని వేదికలను ఆయన అడుక్కుంటున్నాడు, నేను ఒక ముఖ్యమంత్రిని, నేను ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నా, నా పేరు రేవంత్ రెడ్డి అని కొన్ని మీడియా ఛానళ్ళ వేదికలో మీడియాలలో ఆయన చెప్పుకొని I mean చెప్తున్నాడు కాబట్టి అందరు మర్చిపోతారు. ఇన్ కేస్ ఒకవేళ నన్ను గుర్తుపెట్టుకోవాలి అని అంటే ఆయన మంచి పనులు చేయాలి. ఇప్పుడు దాకా ఆయన చేసిన మంచి పనులు ఏదైనా ఒక్కటి మీరు చెప్పండి. ఇప్పుడు దాకా ఏం చేయలేదు, ప్రజలు ఎట్లా గుర్తుపెట్టుకుంటారు? telangana రాష్ట్రాన్ని తెచ్చి అభివృద్ధి చేసి telangana ని ఒక నెంబర్ వన్ స్థానంగా పెట్టిన కేసీఆర్ గారిని ఆ పార్టీ నాయకులను గుర్తుపెట్టుకుంటారు తప్ప ఇట్లాంటి చిల్లర రాజకీయాలు చేసి ప్రజలను ఇబ్బంది పెట్టి మోసం చేస్తే మాత్రం ఎవరు మాత్రం గుర్తుపెట్టుకోరు. అదే జరుగుతుంది ఇప్పుడు రాష్ట్రంలో. సో నెక్స్ట్ నెక్స్ట్ వాళ్ళ పార్టీలో ఉన్న నాయకులు కూడా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అని మర్చిపోతారు అండ్ డెఫినెట్గా మమ్మల్నే తలుచుకుంటారు. ఎందుకంటే పొద్దున్న లేస్తే పడుకునే దాకా కూడా కేసీఆర్, రేవంత్ రెడ్డి సారీ కేసీఆర్, కేటీఆర్ అని బీఆర్ఎస్ పార్టీని తలుచుకుంటారు తప్ప అంతకుమించి ఇంకేం చేస్తలేరు వాళ్ళు.
ఓకే, ఇప్పుడు కలెక్టర్ల మీద కూడా రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు ఎట్లా చూస్తారు?
ఏదండి
కలెక్టర్ల మీద కూడా చేసిన వ్యాఖ్యలు ఎట్లా చూస్తారు?
అది కరెక్ట్ కాదు, అది కరెక్ట్ కాదు. నిజంగా ఒక ఒక స్థాయిలో ఉన్న ముఖ్యమంత్రి వాళ్ళ గవర్నమెంట్లో పనిచేసే ఐఏఎస్ ఆఫీసర్ల మీద విచిత్రం అంటే వింతగా మాట్లాడడం కరెక్ట్ కాదు. ఆయన ఒప్పుకుంటున్నాడు, ఆయన అడ్మినిస్ట్రేషన్ ఫెయిల్ అయింది, నా దగ్గర ఉన్న అధికారులు ఎవరు కూడా సరిగా పనిచేస్తలేరని ఆయననే ఒప్పుకున్నారు. ఇది కరెక్ట్ కాదనేది నేను కూడా భావిస్తున్నాను.
ఎమ్మెల్సీ ఎన్నికలు.
ఐఏఎస్ ఆఫీసర్లు ఇప్పటికైనా కళ్ళు తెరిచి అసలు ఐఏఎస్ ఆఫీసర్ల మీద ఇట్లాంటి దౌర్జన్యాన్ని జరుగుతున్నాయి కాబట్టి అవన్నీ కూడా గమనించాలి. అండ్ వాళ్ళు కూడా ఒక అధికారులాగా పనిచేయాలి, ఒక పార్టీ నాయకుల్లాగా పనిచేస్తే ఇట్లాంటి వాల్యూ ఒక ముఖ్యమంత్రి నుంచి దొరుకుతుందని నేను తెలియజేసుకుంటున్నాను.